మళ్ళా మీ నాన్న ఏమంటాడో పొద్దున్న.
అద్భులు కానీ ఇచ్చినాడు పొంగ వద్దు కొంచెం సరిపోదు చాలా ప్రభా.
అడివో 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 ఆడ కుళాయికి వచ్చినాయి పో బాగా. తల్లి కాళ్ళు మొంగ కడుక్కొని నీట్గా బొట్టు గిట్టు పెట్టుకొని రా.
Hi friends, welcome to S S R bulls channel అండి. ఫ్రెండ్స్, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ జత వచ్చేసరికి KVS BULLS
మా పీరు అయితే
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి ఫ్రెండ్స్.
వాడు కాదు, నేను లేపట్టుకుంటాను. నేను చెప్పేటప్పుడు
ఆ నేను కూడా పట్టుకులే.
ఏం పట్టు ఎందుకు చేతులు రాయి నచ్చితే లేదు ముందుకు ఒకటే.
లేచి ఎట్టే ఉంటుంది, ఎందుకు ఉండదు?
నా మొత్తం జతలు అయితే చూపిస్తానన్న వీడియో వచ్చేసి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. కామనూరులో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌను, వైఎస్ఆర్ కడప జిల్లా వారివి. ఈరోజు సీనియర్ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తే ఛానల్ని లైక్ చేయండి.
మీ ఊరోళ్ళు పగపాడు మీ ఊరోళ్ళు, నేను నేను నాకు తెలిసి నా దృష్టికి మీ ఊర్లో నేను
బండ్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఆలుగడ్డలు కానీ రోడ్డు అవతల పార్కింగ్ ఉంది. ఇక్కడ ఎటువంటి వెహికల్స్ పెట్టరాదు. రోడ్డు అవతల పార్కింగ్.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ ఫ్రెండ్స్.
ఆటోలు కానీ, కార్లు కానీ.
లైక్ చేయండి లైవ్ని, అలానే షేర్ చేయండి. మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి.
ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు కానీ, ఇతర బండ్లు కానీ.
<laughs>